హాయ్ ఎవ్రీవన్, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Rajeswari Krishna 1910. ఏంటి రాజీ ఎంట్రన్స్లోనే నెక్ మంచి మంచి మోడల్స్ పెడుతుంది అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతాయని చెప్పేసి నేను ఇట్లా చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే హ్యాండ్స్ వచ్చి ఫ్రిల్స్ వస్తున్నాయి, బ్యాక్ కూడా మంచి మంచి ఫ్రిల్స్ వస్తున్నాయి కదా. అట్లా వచ్చేసి ఈ మోడల్స్ అయితే నాకు బాగా నచ్చాయి, అందుకే మీ అందరికీ ఈ వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. ఇష్టమైతే కనుక మీరు చూస్ చేసుకోండి. ఈ రోజు వీడియో అయితే అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. I mean ఏంటంటే ఇది నేను ముందు రోజు తర్వాత రోజు 2 డేస్ వీడియోని నేను ఇట్లా అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితే చక్కగా నేను మార్నింగే లేవగానే ఇట్లా బయట కడిగేసుకుని చిన్న ముగ్గు పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత నేను ఇక దినచర్య అనేది స్టార్ట్ అయిపోతుంది. నేను ముందు రోజు వచ్చేసి నేను పప్పు అది నానబెట్టుకున్నాను. I mean ఏంటంటే ఎక్కువగా మేము వాడేది మినపప్పేనండి. ఎలానో మనం అంటే ఇడ్లీకి పనిచేస్తుంది, దోశలకి పనిచేస్తుంది కదా అని చెప్పేసి ఈ రోజు అయితే నేను దోశలకే నానబెట్టుకున్నాను. ఇది ముందు రోజు నానబెట్టుకున్నదనమాట. తర్వాత వచ్చేసి మీకు ఈ దోశలు వేయడం అన్నది మీకు స్టార్ట్ అయిపోతుంది అనమాట. నేను ఎట్లా ముందు రోజు చక్కగా నానబెట్టుకుంటాను. ఒక గ్లాస్ పప్పు వేసుకున్న తర్వాత 2 గ్లాసులు వచ్చేసి బియ్యము, కొద్దిగా పచ్చిశనగపప్పు, మెంతులు అట్లా నానబెట్టుకుంటాను అనమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. అంతేకాకుండా దోశ ఎంత పల్చగా వేసినా సరే మెంతులు యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఎంత పల్చగా వేసినా చక్కగా మనకి నీట్గా అనేది వస్తాయి, చాలా బాగుంటాయి. ఇట్లా వచ్చేసి మేము ఫ్రిడ్జ్లో చక్కగా నేను 2 డేస్ వరకు నేను అట్లా ఉంచుకుంటాను అనమాట. మాకు ప్రతి రోజు కూడా మాకు దోశల పిండి అనేది <laughs> అవైలబుల్గా ఉంటుంది. అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. అట్లా వచ్చేసి ఈ రోజు అయితే నేను చక్కగా మేము తినే రోజు అయితే అనుకోండి, పూజ చేసినా సరే చక్కగా బుధవారము మంగళవారము ఆ టైం ఉంటుంది కదా, సండే ఆ టైంలో అయితే నేను దోశల్లో తప్పకుండా ఎగ్ అనేది యాడ్ చేస్తాను అనమాట. మా వారికి వచ్చి ఎగ్ యాడ్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఒక 2 దోశలు ఎగ్లు అవి వేసి చక్కగా నేను చాలా బాగా చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా తింటారండి. అంటే చాలా ఎగ్ వేయడంతో ఏంటంటే మంచి టేస్టే వస్తుంది. అట్లా వచ్చేసి ఒక 3-4 దోశలు అవి వేసేసుకుని ఈరోజైతే టిఫిన్ అయితే ఇట్లా చేసేసామన్నమాట. చక్క అంటే చాలా బాగుంటుంది, మనకు కూడా పని ఎక్కువగా అనిపించదు. నేను ఎగ్ వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు అవి వేయను అనమాట. అట్లా వచ్చి ఓన్లీ ఎగ్ వేస్తే సరిపోతుంది. ఇక వచ్చి ఈరోజు పప్పును ఆనపకాయ వండానండి. పోపు వేసేస్తున్నాను అనమాట. తర్వాత ఏంటంటే నేను ఒక ఫ్రై కూడా చేశాను. మీకు కంగారులో ఏంటంటే పప్పే చూపిస్తున్నాను అనమాట. అంటే మధ్య మధ్యలో ఆనపకాయ తినడం వల్ల చాలా హెల్దీ అనిపిస్తుంది మనకి. ఆనపకాయ ఏంటంటే మంచి చలవ చేస్తుంది కదా అని చెప్పేసి మేము ఎక్కువగా వాడతామండి. ఈ రోజు ఏంటి చుట్టాలు ఏదో వచ్చారు, అందుకని మీకు ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. దేనికి అనుకుంటున్నారు, ఇది మ్యాగీ తయారు చేద్దామని చెప్పేసి ఇట్లా ప్రిపేర్ చేశాను. అంటే క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు ఇట్లా కోసి పెట్టుకున్నాను అనమాట. సడన్గా ఏంటంటే అండి మ్యాగీ చేయడానికి ఇంట్రెస్ట్ ఏంటంటే తెలిసిన వాళ్ళు వచ్చారు. I mean నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా, నా ఫ్రెండ్స్ అనేది వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకైతే మనం ఇంకేం పెడతాం చెప్పండి, చక్కగా మ్యాగీ అది రెడీగా ఉంటుంది. నేను మన డీమార్ట్లో వచ్చేసి ప్రతిదీ కూడా తెచ్చేసుకుంటానండి అవైలబుల్గా. చక్కగా అప్పటికప్పుడు చేసేసుకునే స్నాక్స్ అయితే మనకి మ్యాగీ కదండి, చక్కగా తినడానికి కూడా బాగుంటుంది, కారం కారంగా ఉంటుంది కదా అని చెప్పేసి మనం కూడా వాళ్ళ వంకని నేను కూడా తినొచ్చు కదా అని చెప్పేసి మ్యాగీ తయారు చేస్తున్నాను. ఇట్లా వచ్చేసి ఉల్లిపాయ అది మగ్గించిన తర్వాత క్యారెట్ ఉంది, తర్వాత ఏంటంటే బీట్రూట్ ఉంది, కానీ కొంచెం నాకు ఎందుకో కొద్దిగా నచ్చలేదు, అందుకే అది యాడ్ చేయలేదు. ఇట్లా వచ్చేసి ఫ్రెష్గా కరివేపాకు కూడా ఉందండి. ప్రతి దాంట్లోనే కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే మన కళ్ళకి చాలా మంచిదనమాట. అంచేత కొద్దిగా వచ్చేసి సాల్ట్ వేసిన తర్వాత కొంచెం నేను కారం కూడా యాడ్ చేశాను. ఇట్లా వచ్చేసి ఇవన్నీ పైన కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మ్యాగీ అనేది ప్రతి ఒక్కరు ఇష్టపడతారు, కానీ పిల్లలంటే కొంచెం ఎక్కువ తింటారు. మనం అనేసరికి కొద్దిగా అంటే మరీ ఎక్కువ తినలేమనుకోండి, కానీ బాగుంటుంది. కొంచెం నోరు అది కొంచెం స్పైసీగా తగిలితే చాలా టేస్ట్ అనిపిస్తుంది కదా. అట్లా వచ్చేసి ఎలానో వచ్చిన వాళ్ళకి పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళ వంకర మనం కూడా తినొచ్చు కదా అని చెప్పేసి ఇట్లా వచ్చేసి 2 ప్యాకెట్స్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదేంటంటే తొందరగా 5 మినిట్స్లో అయిపోతుందండి. ఎవరికైనా సరే తొందరగా చేసేసే ఐటమ్ అనే చెప్పాలి. ఈ స్నాక్ అయితే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు కదా. ఇట్లా వచ్చేసి నేను ఒక 5 నిమిషాల్లో చేసేసాను. వాళ్ళకి వచ్చి చక్కగా టీవీ చూస్తూ అలా మొత్తం ఫ్రెండ్స్ మేము, నేను మా ఫ్రెండ్స్ అట్లా తిన్నామన్నమాట. వాళ్ళు అన్నారు చాలా బాగుంది రాజీ, చాలా బాగా చేసావు అన్నారు. నాకేంటంటే మ్యాగీ అనేసరికి ప్రతి ఐటమ్ ఉండాలండి, వెజిటేబుల్స్ ప్రతిదీ ఉండాలి, లేకపోతే నాకు పెద్దగా ఇష్టం అనిపించదు. అంటే ఎగ్ వేసుకుని చక్కగా టమోటా, క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అస్తమానం తినకూడదు అనుకోండి మ్యాగీ అనేది. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఇట్లా వచ్చి నేను 2 ఎగ్స్ ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఎగ్స్ ఉంటాయన్నమాట. అలా ఎగ్స్ యాడ్ చేసి చక్కగా మొత్తం అందరూ సర్వ్ చేసుకుని తినేసామన్నమాట. నేను చూపించడానికి ఏంటంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు ఇష్టపడరు కదా అని చెప్పేసి నేను వాళ్ళని అయితే మీకు చూపించలేదు. ఇట్లా వచ్చి మా వారు ఏంటంటే స్నాక్ ఎక్కువగా తెస్తారండి. ఇవైతే కనుక వేరుశనగకాయలు, నువ్వు పప్పు చక్కగా బెల్లంతో యాడ్ చేసి అచ్చు అనమాట. ఇలా బాక్సులు అవి ఎక్కువ పట్టుకొస్తూ ఉంటారు. ఇవి మేము ఎక్కువ తింటాం అనమాట. నేను మధ్యాహ్నం టైంలో చక్కగా మిషన్ కుట్టినప్పుడు, టీవీ చూసేటప్పుడు చక్కగా తింటూ ఉంటాను. ఇది మనకి మంచి బ్లడ్ పెట్టే ఐటమ్ అనండి. బ్లడ్ బాగా పడుతుంది. ఇది వచ్చేసి నాకైతే చాలా ఇష్టం. మా వారు కూడా ఎక్కువ తింటారు. అట్లా వచ్చేసి సాయంత్రం అయిపోయింది. నేనైతే చక్కగా వాక్ చేసేసి కిందకు వచ్చేసరికి మా ఎదురింటి ఆవిడ వచ్చి చక్కగా పువ్వులు అస్తమాని ఇస్తారండి. ఆవిడ వచ్చి, రాజీ దేవుడు పెట్టమ్మా, లేకపోతే నువ్వు పెట్టుకోమ్మా అని చెప్పేసి ఆవిడ తెచ్చి అభిమానంగా ఇస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి ఫోటోకి పెట్టేస్తాను. ఒక్కొక్కసారి అయితే నేను ఎప్పుడైనా తలస్నానం అది చేస్తే పెట్టుకోవాలనిపిస్తుంది. కొద్దిగా మాత్రం నేను పెట్టుకుని మ్యాక్సిమం ఎక్కువ లక్ష్మీదేవి ఫోటోకే పెడతానండి. నాకు అమ్మవారికి పెట్టి అట్లా చూస్తే మాత్రం చాలా ఇష్టం అనమాట. అంతేకాదండి, మన లక్ష్మీదేవికి వచ్చేసి పువ్వులు, మల్లెపూలన్నా సన్నజాజులన్నా అమ్మవారికి చాలా ఇష్టం కదా. అట్లా వచ్చేసి నేను ముందుగా అయితే అమ్మవారికి పెట్టుకుంటాను. కొద్దిగా అయితే ఒక కొంచెం ఒక రెండు అంటే ఒక పినీస్ వరకు కొంచెం నేను పెట్టుకుంటాను. అంటే స్మెల్ వరకే పెట్టుకుంటాను అనమాట. మ్యాక్సిమం అయితే నేను ఫోటోకే పెట్టేస్తాను. ఇట్లా వచ్చి మా వారు వచ్చి టైం అయిపోతుంది కదా అని చెప్పేసి మనసులో అనుకుంటున్నాను అనమాట. ఇంక మా వారు కూడా వచ్చేస్తారు. సాయంత్రం 7:30 అట్లా అయ్యేసరికి మా వారు వచ్చేస్తారండి. ఇంకెలాగో ప్రిపేర్ చేద్దాము, టిఫిన్ ప్రిపేర్ చేద్దాము అంటే ఫ్రిడ్జ్లో వచ్చేసి ప్రతి ఐటమ్ ఉంటుంది. దోసల పిండి అట్లా ఉంటుంది. మ్యాక్సిమం మేమైతే చపాతీ కూడా ఎక్కువగా తింటాం కదా. ఇంక మా వారు వచ్చి అన్నారు, ఏమీ చెయ్యొద్దు, నేను బిర్యానీ, చికెన్ బిర్యానీ తెచ్చేస్తాను అని చెప్పేసి అనడంతో చక్కగా బాగానే తెచ్చేస్తున్నారు, ఇంక వండక్కర్లొద్దని అనిపించింది. తర్వాత తెచ్చిన తర్వాత ఇద్దరికి ప్లేట్లు సర్వ్ చేస్తున్నాను అనమాట, మా వారికి నాకు. ప్యాకెట్ అనేసరికి పిల్లలు ఉంటే తింటారు కానండి, మనం పెద్దవాళ్ళు అనేసరికి కొంచెం ప్రతిదీ ఎక్కువ తినలేము. బయట ఫుడ్ అనేసరికి ఇష్టంగానే ఉంటుంది కానీ మరీ ఎక్కువ తినలేము. ఎక్కువగా నేనైతే ఇంట్లో చేసేస్తాను. కానీ మా వారు అంటారు, ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు ఎందుకులే మా తెచ్చేస్తానులే అని చెప్పేసి పాపం తెచ్చేస్తారు. బయట ఫుడ్ కూడా ఆయనకి చాలా ఇష్టం అండి. పోన్లే ఆయన ఇష్టంగా తింటున్నారు కదా, మన గురించి ఆలోచించకూడదని చెప్పేసి ఆయన తెస్తాను అంటే మాత్రం నేను వద్దని చెప్పను, ఎందుకంటే ఆయనకి ఇష్టం కదా అని చెప్పేసి తీసుకురమ్మనే చెప్తానమాట. ఇట్లా వచ్చేసి కొద్ది కొద్దిగా అలా సర్వ్ చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. అంటే కొంచెం బయట ఫుడ్ అనేసరికి నోరుకు కొంచెం బాగుంటుంది కదా, స్పైసీగా అనిపిస్తుంది. ఎందుకైనా ఏంటో తెలియదు కానండి, మనం చేసుకున్న ప్రతి ఐటెం కూడా ఎంత టేస్టీగా చేసినా సరే మనం వండుకున్న ఐటెం మనకి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. నేను చేసే ఐటెం అయితే మా పిల్లలు అంటారు, మమ్మీ నువ్వు బిర్యానీ బాగా చేస్తావు, పీతల కూర, రొయ్యల కూరలు అన్నీ కూడా బాగా చేస్తావు మమ్మీ, నువ్వు ఎలాగైనా నానేసరికి బాగా బాగా చేస్తావు అనేసి పిల్లలు అంటారు. కానీ ఎందుకో నాకు నాకు వండుకున్న ఐటెం కూడా ప్రతిదీ కూడా పెద్దగా అనిపించదు అనమాట. ఒకళ్ళు పెట్టిందైనా, అమ్మ వాళ్ళు చేసిందైనా, ఇలా బయట ఫుడ్ అయినా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది కదండి. అట్లా వచ్చేసి ఇంకా చాలా హెవీ అయిపోయింది అనమాట. ఒక ప్యాకెట్ ఇద్దరు తినడం అనేసరికి చాలా కష్టమే అనిపించింది. ఆయన అంటున్నారనమాట, తిను అని చెప్పేసి అంటున్నారు. నేను అంటున్నా ఎక్కువ తినలేమండి బాబు అంటే, నాకు కొంచెం థైరాయిడ్ ఉండడం వల్ల ఏంటంటే బయట ఫుడ్ ఎక్కువ తినలేనండి. కొంచెం కొంచెం తినేసరికి ఆయాసంగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మ్యాక్సిమం చాలా వరకు తినేసాము. కొంచెం రైస్ ఉంది కానీ ఇంకా అట్లానే ఉంచేసాను అనమాట, ఏమీ తినలేదు. మ్యాక్సిమం ఒక్కొక్కసారి అయితే చపాతీ తిన్న తర్వాత కొంచెం పెరుగు వేసి పెడుతుంటాను ఈయనకి, నేను కూడా కొద్ది పెరుగు వేసి తింటాము. కానీ ఈ రోజు ఇంకా ఇది తినేసరికి చాలా హెవీ అయిపోయింది అనమాట. ఇంక నేను అంటున్నాను అనమాట, వద్దండి బాబు ఇంక నేనేం తినలేను, రైస్ ఉంది కానీ ఇంకా అలా ఉంచేద్దాము, ఉదయం వచ్చేసి అంటే గేదెకి ఏదో పెట్టేద్దాంలే అని చెప్పేసి అట్లా మాట్లాడుకుంటూ టీవీ చూస్తూ చక్కగా హ్యాపీగా ఆ మూమెంట్ అనేది చాలా బాగుంటుంది. అంటే మన హస్బెండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బయట ప్రపంచంతో మనకు సంబంధం అనిపించదు. ఇంకా ఆయన ఒక్కరున్నా సరే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఉదయం నుంచి మనం ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చినా మనం ఒంటరిగా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి చక్కగా ఆయన వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ రోజైతే ఇట్లా జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగా బాగా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.